గీతావాహిని ఆధ్వర్యంలో గత 9 రోజులుగా వికారాబాద్ పట్టణంలో నిర్వహించిన ఆషాఢ మాస భగవద్గీత పారాయణ కార్యక్రమం గురువారం మారుతీనగర్ వైభవలక్ష్మి దేవాలయంలో ముగిసింది. సంస్థ వ్యవస్థాపకురాలు తొడిగల శ్రీదేవి మాట్లాడుతూ ప్రతి ఇంటికి భగవద్గీతను చేర్చాలి అనే సంకల్పంతో కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఇప్పటి వరకు 1000 మహిళలు, 600 విద్యార్థులకు గీతా పాఠాలు నేర్పించామని, భవిష్యత్తులో ద్వారకా, పూరి ఆలయాల్లో కూడా గీతా పారాయణం చేయనున్నట్లు చెప్పారు.
క్రియాశ్చ వివిధాः క్రియంతే మోక్షకాంక్షిభిః సర్వావే శీఘ్రముగ ప్రవృద్ధములగునట్లు ఆశీర్వదించుము. మరియు ఈ జన్మమునందే కడతేర్చి నీ సాన్నిధ్యమున వేతెంచుటకు వలసిన శక్తి సామర్థ్య విదాయినః ఆహారరాజసస్యేష్టా దుఃఖశోకామయప్రదాః యాతనామంగదరసం పూతిపర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియ వికాసిని తత్వజ్ఞాన వికాసిని విద్యా బ్రహ్మపరా ఓం జయ భగవద్గీతే. నిశ్చల భక్తి విదాయిని నిర్మల మలహారి మతే నిర్మల మలహారి శరణ రహస్య ప్రదాయిని శరణ రహస్య ప్రదాయిని సర్వవిధి సుఖకారి ఓం జయ భగవద్గీతే. రాగద్వేష ఉపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసంస్మృతం. అనేకకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తామసముదావృతం. ఓం.